ఇంటర్మీడియట్ ఫలితాలలో విశ్వసాయి విద్యార్థులు విజయకేతనం. రాష్ట్ర ప్రభుత్వం నేడు ప్రకటించిన ప్రథమ, ద్వితీయ ఇంటర్మీడియట్ పరీక్షలలో అత్యుత్తమ ఫలితాలు సాధించి విజయడంకా మోగించడం జరిగింది. విశ్వసాయి మరోసారి ప్రతిభ చాటింది. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను అభినందిస్తూ, ఐదు స్టేట్ ప్రోగ్రాం, ఒత్తిడి లేని బోధనా ప్రణాళిక, ఉత్తమమైన విధానాలు పాటించడం వల్లనే విశ్వసాయి కళాశాల అద్భుత ఫలితాలు సాధించడం జరిగిందని విశ్వసాయి జూనియర్ కాలేజ్ చైర్మన్ సత్యనారాయణ తెలిపారు. nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ లో ఉన్న విశ్వసాయి జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేడు విడుదల చేసిన ఇంటర్మీడియట్ జూనియర్ ఫలితాలు సాధించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. Vice chairman G Krishnamohan, chairperson Rukmini, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది అభినందిస్తూ, ఇక ముందు పై చదువులలోనూ ఇదే స్ఫూర్తితో విజయాలు సాధించాలని శుభాభినందనలు తెలిపారు.
ఈరోజు ప్రకటించినటువంటి జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో విశ్వసాయి విద్యార్థులు బైపీసీ పరంగా మరియు ఎంపీసీ పరంగా చక్కని ప్రతిభ కనబడి చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరాల్లో కంటే కూడా ఈ సంవత్సరం రిజల్ట్స్ యొక్క ప్రత్యేకత ఏమంటే, ఎక్కువ మార్కులు చాలా ఎక్కువ మందికి వచ్చాయి. అంటే 98% మార్కులు రావడం అనేది కాలేజీలో ఇద్దరికో, ముగ్గురికో, నలుగురికో ఉంటాయి. కానీ ఈసారి విశ్వసాయిలో సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలలో బైపీసీ మరియు ఎంపీసీ రెండు కలిపితే 1000 మార్క్స్కి 980 అండ్ అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు 55 మంది ఉన్నారు. అంటే majority students top mark score చేయడం చాలా సంతోషంగా ఉంది. 900 మార్కుల పైన, అంటే 1000 మార్క్స్కి 900 మార్క్స్ 90% అవుతుంది. 90% పైన వచ్చిన వాళ్ళు బైపీసీలో 149 మంది ఉన్నారు, ఎంపీసీలో 382 మంది ఉన్నారు. అంటే దాదాపు 500 పైన 90% స్కోర్ చేయడం అనేది అసాధారణ విషయం. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫలితాలు రావడానికి కారణము మేము అవలంబించేటువంటి stress free education concept, five step concept plus మా అధ్యాపక, అధ్యాపకేతర బృందం చేసినటువంటి కృషి. ఇంకా జూనియర్ ఇంటర్ ఫలితాలకు వస్తే, దీంట్లో కూడా 440 మార్కులకు బైపీసీ పేపర్ ఉంటుంది. 440కి 430 పైన వచ్చిన వాళ్ళు 43 మంది ఉన్నారు. 400 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 170 మంది ఉన్నారు. ఇక్కడ అంతే, majority student got excellent marks, for which we are extremely happy.
జూనియర్ ఎంపీసీలో 470 మార్కులకు పేపర్ ఉంటుంది. 460 మార్కులు వచ్చిన చాలా మంచి మార్కులు వచ్చినట్లు. 460 మార్కులు వచ్చిన వాళ్ళు 42 మంది ఉన్నారు. 400 పైన వచ్చిన వాళ్ళు 523 మంది ఉన్నారు. Nellore కు మాత్రమే పరిమితమై Tirupati లో తక్కువ స్ట్రెంగ్త్తో 2 బ్రాంచ్లు నడుపుతున్నాం మేము. ఈ 2 ప్రదేశాల మాత్రమే మా కాలేజీలు ఉన్నాయి. ఇంతమందికి మార్కులు రావడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. మరొకసారి ఈ ఫలితాలు తీసుకొచ్చినందుకు విద్యార్థులకు, వాళ్ళను ప్రోత్సహించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు, ప్లస్ మా అధ్యాపకేతర బృందానికి ప్రత్యేకంగా అభినందనలు. ఇంకా టాప్ మార్క్ విషయానికి వస్తే సీనియర్ ఇంటర్లో 988 వచ్చిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. జూనియర్ ఇంటర్లో 470 మార్కులకు గాను 466 మార్కులు తీసుకొచ్చినటువంటి మా విద్యార్థి చక్కని ప్రతిభ చెప్పడానికి నిదర్శనంగా చెప్పచ్చు. అంటే బైపీసీ పరంగా కానీ ఎంపీసీ పరంగా కానీ both streams our students did well and extremely happy for that. So మరొకసారి మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు తెలుపుతున్నాను.
వచ్చిన వాళ్ళు ఒక 40-50 ఉండడం సహజం. ఈరోజు విశ్వసాయి కళాశాల చదివిన విద్యార్థులకు 900 అబవ్ వచ్చిన వాళ్ళు 149 + 382, you can see the total. అంటే దాదాపు 500 మంది పైన 900 మార్కులు పైన వచ్చాయి. ఇది గ్రేట్ రిజల్ట్స్. ఈ క్రెడిట్ అంతా major credit goes to student and next credit goes to our faculty members and principals. ఇలాంటి ప్రోత్సాహం ఇచ్చిన తల్లిదండ్రులు కూడా మరొకసారి నా కృతజ్ఞతలు. జూనియర్ ఇంటర్లో బైపీసీ పరంగా 440కి 436 మార్క్స్ వచ్చాయి. అంటే ఆ విద్యార్థి పోగొట్టుకున్న మార్కులు ఎన్ని? 4. సాంస్క్రిట్లో ఒక మార్కు ఎంత బాగా రాసినా ఇవ్వరు, ఎందుకంటే సార్లే 100కి 100 ఇవ్వ అంటే వాళ్ళకి మనసు ఒప్పదు. అందువల్ల ఏం చేస్తే ఒక మార్క్ కట్ చేస్తారు. ఇక్కడ సాంస్క్రిట్ మాస్టర్లు ఉన్నారు, వీళ్ళు పేపర్ వాల్యుయేషన్కి వెళ్ళారు. ఇది నిజంగా శుభ సాయంత్రం. ఈరోజు విశ్వసాయి విద్యార్థులు సాధించిన ఫలితాలు చాలా అత్యుత్తమ ఫలితాలు. మేము కొంతవరకే ఊహించాం, ఊహించని ఫలితాలు వచ్చాయి. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు కాకుండా చాలా ఎక్కువ సంఖ్యలో టాప్ మార్క్ తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి విశేషమైన కృషి జరిపినటువంటి మా principals, deans, AGMs, GMs and all the faculty members పిల్లల వెంట ఉండి వాళ్ళు 9.
నాకు 465 మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ 470. అండ్ నేను విశ్వసాయి జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. అండ్ మా లెక్చరర్ సపోర్ట్ వల్ల ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాను. Thank you.
Very happy because of the success given by my college. This is mainly due to the 5-step program called, which is followed by Vishwasai. Here we get stress-free education, and also the teachers are very friendly and they solve all our doubts. And I insist upcoming 10th class to join Vishwasai because it is the best choice for both MPC and BIPC.
నా పేరు ఐషా. నాకు 1000కి 986 మార్క్స్ వచ్చాయి. ఇలా వచ్చాయి అని అంటే టీచర్స్ మాకు చాలా సపోర్ట్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అప్కమింగ్ 10th class వాళ్ళకి నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను ఈ కాలేజ్లో జాయిన్ అవ్వమని చెప్పి. ఎందుకనంటే మాకు 5 స్టెప్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా జాయిన్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను. Thank you.
నా పేరు లిఖిత. నాకు 1000 out of 987 marks వచ్చాయి. ఈ విజయానికి కారణం నా ఒక్కదానే కాదు, మా ప్రిన్సిపల్, మా స్టాఫ్, ఎస్పెషల్లీ మా డీన్ అండ్ హెచ్ఎం సార్ వల్ల. అండ్ విశ్వసాయి అంటేనే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్. ఆ స్ట్రెస్ లేకుండా ఉండడం వల్లే ఈ విజయం అనేది దక్కింది. అండ్ ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి సక్సెస్ చాలా రావాలని కోరుకుంటున్నాను.
Myself Sadhika, studying in Viswasai Junior College. As a part of today's success meet, I have scored 436 out of 440, and I'm very happy to be a part of this success meet. I suggest all the 10th graduated students to join Viswasai Junior College and let's be unstoppable together with our scores. Thank you.
I'm studying in Viswasai Junior College. Recently, I have got 466 about 470 marks. ఇందులో మా చైర్మన్ సార్ అండ్ మా ఎస్పెషల్లీ మా principal sir Venkateswara Reddy sir and మా స్టాఫ్ ఎంతో సహకరించారు. ఇంకా ఇలాంటి ఫలితాలను ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగా రాణించగలనని విశ్వసాయి విద్యా సంస్థలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ప్రకటించినటువంటి జూనియర్ ఇంటర్.